Born from the golden legacy of Mukunda Jewelers, Porvi, grand opening at KPHB on November 1st.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్తే అండి.
నమస్కారం అండి.
అయితే మనకు ముఖ్యంగా కార్తీక మాసము అని అంటే ఆధ్యాత్మికమైన మాసము అని చెప్పి చెప్పొచ్చు. మనకున్న ఈ 12 మాసాల్లో ముఖ్యమైన మాసాలు 4 తీసుకుంటే దాంట్లో విశేషమైనది కార్తీక మాసం కూడా. ఎక్కువగా పూజలు, ఆరాధనలు ఇవన్నీ చేస్తూనే ఉంటాము. కానీ స్వామి అనుగ్రహం కలగాలి అని అంటే క్షేత్ర దర్శనము, నది స్నానాలు కూడా ముఖ్యమంటారు. మరి ఈ క్షేత్ర దర్శనాలు అని అంటే విశేషంగా ఏ క్షేత్ర దర్శనాలు చేస్తే స్వామివారి అనుగ్రహం ఉంటుందో తెలియజేయండి.
తప్పకుండా అండి. అదే మనం ఈశ్వరుడు అనగానే కాశీ ప్రధానమైన క్షేత్రం, గంగా. అందుకనే ఈశ్వరుడు అంటే చర్మంతో తొడుక్కున్నటువంటి వాడు మన పృథ్వీతత్వానికి, మన మూలాధారంలో ఉండేటువంటి వాటన్నిటినీ రెక్టిఫై చేసుకోవడం కోసం, మనకి స్థిరత్వం కలగడం కోసం, అక్కడ పోతే ఏం ప్రయోజనం అనేది మనం మొదటే తెలుసుకొని అక్కడ దాకా క్షేత్రానికి వెళితే ఆ ప్రయోజనాన్ని మనం ఆశించిన ప్రయోజనాన్ని పొందగలుగుతాం. అందుకని అది గంగ పవిత్రం. అంటే మన స్వాధిష్టాన చక్రం నారాయణ అన్నా కూడా గంగే, అంటే జలం. నారాయణ అంటే జలం. అసలు దాని అర్థం ఒక అర్థం ప్రధానమైంది జలము. అంటే మీ దేహంలో జలం ప్రధానంగా చూసుకోండి, సఫిషియెంట్గా మినిమం 2 లీటర్స్ పాటు. కానీ నేను గంగ దాకా పోలేని వాళ్ళు ఇక్కడే ఆ గంగా తీర్థం వేరే వాళ్ళ ద్వారా తీసుకుంటాం కాబట్టి దాన్ని మనం జలంలో కలుపుకొని కూడా ప్రోక్షణ చేసుకొని గంగే యమునేశ గోదావరి అని అన్ని నదుల పేర్లు చదువుకొని మనం ఇక్కడే పవిత్రంగా ఈ కార్తీక పౌర్ణమి రోజు కానీ విశేషమైన రోజులలో మనం చేయొచ్చు. సాధ్యమైనంత వరకు వెళ్ళగలిగిన వాళ్ళైతేనే, వయసు ఉండి ఎవరిని ఇబ్బంది పెట్టకుండా శరీరం సహకరించినప్పుడే ఈ కాశీ యాత్ర కానీ, లేదా మనకి దగ్గరలో శ్రీశైలం కూడా వెళ్ళొచ్చు. వీటి గురించి మనం మాట్లాడదాం. అందుకని మొదట కాశీలో ఒకప్పుడు నడిచే ఈశ్వరుడు అని, మరి మనిషి ఈశ్వరుడు పాపం నడిచి ఒక మానవ రూపంలో వచ్చి వాళ్ళ కష్ట సుఖాలన్నీ తీర్చిన రోజులు ఉన్నాయి.
అవునా?
280 సంవత్సరాలు గెజిట్లో మరి బ్రిటిష్ వాళ్లే రాసి పెట్టారు. 1607 నుంచి 1887 వరకు త్రైలింగస్వామి అనబడేటువంటి మహానుభావుడు కాశీలో నడయాడే ఈశ్వరుడు. ఆ రోజుల్లో మొట్టమొదట ఈయన దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని కష్ట సుఖాలు మాట్లాడుకున్నాక అప్పుడు అసలైన క్షేత్ర దర్శనం చేసేవాళ్ళు.
కానీ ఇప్పటికీ త్రైలింగ స్వామి ఉన్నారు అంటారు కదా.
ఇప్పటికి పంచగంగా ఘాట్లో నేను వెళ్ళి చూసి వచ్చా. పంచగంగా ఘాట్లో ఆయన సమాధి ఉంటుంది, ఆయన శివలింగం ఉంటుంది, మంగళచండి అమ్మవారి స్వరూపం ఉంటుంది. అందుకని కాశీ వెళ్ళినటువంటి వాళ్ళు తప్పకుండా పంచగంగా ఘాట్ దాకా వెళ్ళగలిగితే మన ఈశ్వరానుగ్రహం తప్పనిసరిగా కలుగుతుంది. ఇంకా కాశీ విశేషత చాలామంది తెలుసు, ఎన్నో రకాలుగా ఉంది.
అవును.
కానీ అంత దూరం కూడా మనం పోలేనటువంటి వాళ్ళు ఇక్కడ మనకి 5 క్షేత్రాలు ఉన్నాయి, శైవ క్షేత్రాలు. భూతత్వానికి సంబంధించినటువంటిది కంచి, జలతత్వానికి సంబంధించింది జంబుకేశ్వరం, మూడోది అగ్నితత్వానికి సంబంధించింది అరుణాచలం, వాయుతత్వానికి సంబంధించింది కాళహస్తి, ఆకాశానికి సంబంధించినటువంటి చిదంబరం. ఈ 5 క్షేత్రాలు కూడా మనకి దక్షిణ భాగంలో మనకి దగ్గరలో ఉన్నాయి. అంటే మీకు ఏ ప్రాబ్లం ఉంది దేహంలో వాళ్ళు దానికి సంబంధించింది వెళితే చాలా మంచిది. అందుకోసం వాళ్ళు ఋషులు తపస్సు చేసి ఈ 5 రకాలైన మనిషికి కలిగేటువంటి అవసరాల కోసం తీర్చడానికి పెట్టారు.
అంటే పంచభూతాలు మనలోనే ఉన్నాయి, అవి బ్యాలెన్స్ అవును.
పంచభూతాలు మనలోనే ఉన్నాయి, అది 5 గ్లాండ్స్ గా ఉన్నాయి. గొనాల్డ్ గ్రంథి, అడినల్ గ్లాండ్, తర్వాత ప్యాంక్రియాసిస్, థైమస్, థైరాయిడ్, పిట్యూటరీ. మనం ఇక్కడ సమస్యలు ఉన్నాయండి అంటే దీనికి సంబంధించినటువంటి క్షేత్రాన్ని మనం దర్శించాలి. ఈ శిరోభాగానికి సంబంధించింది తిరుపతి కూడా శిరోభాగానికి సంబంధించింది. అందుకని శ్రీశైలం మూలాధారానికి సంబంధించింది. అందుకని చిదంబరం ఉంది కదా, అది ఆకాశ తత్వానికి సంబంధించింది. అందుకని ఈ ఆకాశం అంటే ఈ విశుద్ధి నుంచి పైదంతా కూడా ఆకాశమే. అందుకని మన సమస్య ఏంటి, ఏ క్షేత్రాన్ని దర్శనం చేయాలి, దానివల్ల మనం ఉపయోగం పొందొచ్చు, మన ఫ్యామిలీలో పర్సన్స్ కూడా వాళ్ళకి ఆ నమ్మకం విశ్వాసం కలుగుతుంది. ఆ రకంగా చూపించాలి. తర్వాత శ్రీశైలం వెళ్తున్నారు. శ్రీశైలం వెళ్తే మనం ఒక గురువు ద్వారా, ఒక తెలిసినటువంటి వ్యక్తి ద్వారా, స్థల పురాణం తెలిసిన వ్యక్తి ద్వారా వెళ్తే చాలా మంచిది. మేము ఎప్పుడైనా మా ఓ గురువు ద్వారా వెళ్ళాం. మేము కూడా మా గురువు ద్వారా చాలా కాలం నుంచి వెళ్ళడం జరిగింది.
అంటే దర్శనం చేసుకోవడం కన్నా స్థల పురాణం తెలుసుకోవడం వల్ల ఎక్కువ
చాలా ఫలితం ఉంటుంది. తెలిసిన వాళ్ళు ఎవరైనా కావచ్చు, మీ ఎల్డర్లీ పర్సన్స్ అంతా కూడా మీకు గురువులే, గురు సమానులే.
అవును.
ఎందుకంటే అందరికీ ఓం నమ శివాయ అనేటువంటి ఈ పంచాక్షరి మంత్రాన్ని ఉపదేశం పొందొచ్చు. మీరు తీసుకెళ్ళిన వాళ్ళ ద్వారా ఆ స్థానంలో పొందితే ఇంకా మంచిది. అక్కడ మీరు కూర్చొని జపం చేసినా ఇలా శ్వాస ద్వారా ఆ ఓంకారాన్ని తీసుకోవడం, శ్వాస ద్వారా ఆ ఓంకారాన్ని వదలడం. అందుకని ఆ క్షేత్రాలు ఉన్నాయి, యోగం కోసం ఉన్నాయి. మనకి మన లోపల ఉన్న మనోమయ, అన్నమయ కోశం ఒకటే మనకు కనిపిస్తోంది, జీవితాంతం దీన్నే అనుకుంటున్నాం. కానీ మన లోపల ఈ కార్తీక మాసంలో ఈ క్షేత్ర దర్శనాల్లో మన విశేష ఫలితాలు ఏం కలుగుతాయండి అంటే మనోమయ కోశం, తర్వాత విజ్ఞానమయ కోశం, ప్రాణమయ కోశం, ఈ మూడు కోశాలు వికసించబడతాయి. స్పృహ కలుగుతుంది మనకి. మనం కేవలం శ్వాస, ఉచ్ఛ్వాస, నిశ్వాసే కాదు, మనలో పంచ ప్రాణాలు ఉన్నాయి. ఇంకా మూడు ఊర్ధ్వముఖంగా ప్రయాణం చేసే ప్రాణాలు ఉన్నాయి. ఈ మనం తీస్తున్నంతసేపు అధోముఖంగానే ప్రయాణం చేస్తున్నాం. అందుకనే మరి సంపూర్ణ ఫలితాన్ని మానవ జన్మ పొందటం లేదు.
ఓకే.
అందుకని శ్రీశైలంలో మహిమాన్వితమైనవి 5 ఆశ్రమాలు ఉన్నాయి. ఆ 5 ఆశ్రమాలు ఉన్నాయి. తర్వాత శ్రీశైల క్షేత్రంలోనే మనం ఈశ్వర దర్శనం అయిన తర్వాత అమ్మవారి దర్శనానికి వెళ్ళే మధ్యలోనే మనకి 8 లింగాలు ఉంటాయి. ఒకప్పుడు పంచపాండవులు ప్రతిష్ఠించారన్నారు. పంచపాండవులు ఆయా ఆశ్రమాల్లో అయితే ఉన్నారు. మరి ఇది ఎవరు ప్రతిష్ఠించినా మీకు మాత్రం 8 శివలింగాలు కనపడతాయి ఒకే వరుసలో. అక్కడ ఇప్పుడు లోపల వెళ్ళడం ఎక్కువసేపు నిలబడలేకపోవచ్చు, కానీ ఇక్కడ మాత్రం మీరు స్వయంగా మీరు జలాన్ని తీసుకెళ్ళి అభిషేకం చేసుకోవచ్చు. అంత అవకాశం ఇచ్చాడు ఈశ్వరుడు. ఆ 8 ఏంటంటే పృథ్వీలింగం, జలలింగం, అగ్నిలింగం, వాయులింగం, ఆకాశలింగం, సూర్యలింగం, చంద్రలింగం. చూడాలి, సూర్యలింగం సూర్యుని వైపు తిరిగి ఉంటుంది నంది, కుడివైపు. చంద్రలింగం ఎడవైపు వైపు తిరిగి ఉంటుంది. మరి అవి దర్శించడానికి వెళ్ళాలి. అంతేగాని మనకేదో సెలవు దొరికిందని అందరున్న రష్లో వెళ్ళడం రావడం, ఒక గంటలో వెళ్ళడం రావడం, దానివల్ల ఏం ఉపయోగం?
హడావిడి, నిజం.
ప్రశాంతంగా వెళ్ళండి, జనం తక్కువగా ఉన్నప్పుడు వెళ్ళండి. ఈ 8 లింగాలు పృథ్వీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశం, సూర్య, చంద్ర, ఆత్మలింగం ఉంది. పేరు ఆత్మలింగం ఉంది స్పష్టంగా. అంటే ఈ జన్మ దేనికి వచ్చింది? ఆత్మను తెలుసుకోవడానికి వచ్చింది అని చూపిస్తోంది ఆత్మలింగం.
మనల్ని మనం
తెలుసుకోవడానికి. ఎప్పుడు ఈ 5 గురించి పంచాక్షరి మంత్రం ద్వారా ఈ 5 క్రాస్ అవ్వచ్చు. దేని ద్వారా? ప్రాణాన్ని ఉపయోగించుకొని. మనం ఎప్పటిదాకా కర్మను ఉపయోగించుకొని కర్మేంద్రియాలతో చేస్తున్నాం, కానీ మీరు జ్ఞానేంద్రియాలను ఉపయోగించుకోండి. మీ ప్రాణాన్ని ఉచ్ఛ్వాస నిశ్వాసాలను ఉపయోగించుకోండి.
అంటే కర్మేంద్రియాలతో అయితే తెలిసి తెలియక తప్పులు జరుగుతాయేమో కానీ జ్ఞానేంద్రియాలతో అయితే మిస్టేక్ జరిగే అవకాశం
జరగవు. తర్వాత ఈ సత్కర్మ వల్ల మీ వరకే ప్రారంధం తీరుతుంది.
మీ సంసార సంబంధమైన విషయాల గురించి మీరు మరి వాటి పరిష్కారం కావాలని అందరూ వెళ్తున్నారు, కానీ కర్మ చేస్తున్నారు. కర్మ చేస్తే అది మీకు కర్మ మీకు చెందుతుంది, మీ పుణ్యము మీ పాపంలో చెందుతోంది. మీరు అదే దైవ ప్రార్థన చేస్తే, యోగం చేస్తే, ధ్యానం చేస్తే మీ సంసార సంబంధమైన సమస్యల గురించి పరిష్కారం దొరుకుతుంది. దైవ ప్రార్థనలో సంసారానికి పరిష్కారం ఉంది. ధర్మ సూక్ష్మం అన్నారు, అందుకని తెలిస్తే చాలా సింపుల్.
ఓకే
అందుకని ఈ 8 దాటాక సుబ్రహ్మణ్య స్వామికి కూడా స్వరూపం కూడా ఆలయం ఉంది. 9 వరుసగా ఉంటాయి. మనం వెళ్ళి ఆ వాటిని ఎప్పుడైతే 9 ఉన్నాయో అదే శ్రీచక్రార్చన. 9గా ఉంటే అమ్మవారే శ్రీచక్రం అదే. అందుకని ఆ భ్రమరాంబిక
అంటే శివ శక్తి రెండింటిని ఆరాధించిన ఫలితం.
అందుకని ఆ భ్రమరాంబిక అమ్మవారి దేవాలయంలో కూడా గర్భగుడిలోకి అందరూ వెళ్ళలేకపోయినా కొంతమంది క్షేత్రంలో తెలిసిన వాళ్ళని అడిగితే అమ్మవారి యొక్క నిజ స్వరూపం మీకు బయట కూడా ఉంది. అదే ఆలయంలో వెళ్తున్నాం వస్తున్నాం, చూడటం లేదు. అక్కడ తెలిసిన వాళ్ళని అడిగితే చాలా స్పష్టంగా ఆమెని స్పర్శ చేయొచ్చు, అమ్మవారిని స్పర్శ చేయొచ్చు. అక్కడ ఆ నిద్ర చేస్తే గజ్జల సప్పుడు వస్తుంది, ఎక్కడ వస్తుందో కూడా చెప్తా. అందుకని ఈ 5 మఠాలు ప్రధానంగా పాండవులు తపస్సు చేసిన చోట్లు. ఘంటామఠం మొట్టమొదటిది, చక్కగా పునరుద్ధరించబడింది. అక్కడ కౌమారి అమ్మవారు కూడా ఉంటుంది. ఆ ఘంటామఠంలో గంట శివరాత్రి రోజున సాయం సంధ్యా సమయం నుంచి మళ్ళీ ఉదయం సంధ్యా సమయం వరకు ముగ్గురు వ్యక్తులు, ఒకళ్ళు గంట కొట్టడం, ఒకళ్ళు నీళ్లు తీయడం, అది జలం, అది గంగ, కాశీ గంగతోటి కలిసి ఉంది లోపల ఘంటామఠంలో ఉన్నటువంటి బావి ఆ జలం. అందుకని ఆ జలాన్ని ఎదురుగుండానే ఉన్న శివుడికి అభిషేకం చేయడం. ఒకళ్ళు అభిషేకం చేస్తుంటారు, ఒకళ్ళేమో ఈ నీళ్ళని తోడుతూ ఉంటారు, ఒకళ్ళు గంట దానిపైనే ఉంటుంది, బావిలోనే పైనే ఉంటుంది గంట, ఆ గంటను మోగిస్తూ ఉంటారు.
మూడు సేమ్ టైంలో జరుగుతాయి.
ఒక్క రోజులోనే మోక్షం వస్తుంది. అంటే ట్రాన్స్ఫార్మ్ అయిపోతుంది అనమాట. మన చైతన్యంలో మార్పు వస్తుంది మనకి. అందరిలానే జీవిస్తాం. పగలు జాగ్రత్త అవస్థలో, స్వప్నంలో ఎవరి కల వాళ్ళు కంటారు. ఎవరికి ఇష్టమైనది తీరని కోరికలన్నిటికీ స్వప్నమే దారి. అందుకని పేర్లు కూడా పెట్టుకున్నారు. మరి మీ దగ్గర కూడా ఉన్నారు స్వప్న అనే పేరుతో యాంకర్స్. అందుకని వాళ్ళు తెలుసుకోవాలి, మనం కోరికలు తీర్టలే తీర్టలే అనుకుంటాం. ఏం అక్కర్లే, మీకు కావాల్సిన కోరికలన్నీ భగవంతు స్వరూపం అమ్మవారో ఏవారో మీ స్వప్నంలో తీర్చేస్తారు. సంతృప్తి చెందాలి. అన్ని కర్మతోటే తీరాలని కోరుకోకూడదు. కానీ ఇంకో 4 2 ఉన్నాయి.
ఏంటండి?
జాగ్రత్త స్వప్న దాటాక గాఢ నిద్ర తురీయావస్థ.
సుషుప్తావస్థ, తుర్యావస్థ ఉన్నాయి. ఎవరైతే ఆ తుర్యావస్థ సుషుప్తావస్థ గురించిన పరిజ్ఞానం ఉంటుందో భగవంతుడి దగ్గరగా ఉంటారు. వాళ్ళకి కర్మతో సంబంధం లేదు.
అవును.
మనం చేసే ఇంత కష్టపడి సాధన చేయక్కర్లేదు. శ్వాసతోటి ఇదే పంచాక్షరి మంత్రాన్ని చేయొచ్చు. అలా హాయిగా ఎప్పుడైనా 2 రోజులు కానీ 3 రోజులు కానీ వారం రోజులు కానీ వేస్టేజ్గా తీసుకొని అలా ఈ శ్రీశైలం దర్శనం చేసినా కాశీ పోయినంత దక్షిణ కాశీ ఇది, అంత ఫలితం వస్తుంది మనకి. జన్మ ముక్తి పొందుతాం, మన ప్రాబ్లమ్స్ తీరుతాయి, మన కుటుంబంలో వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా తీరుతాయి. ఈ 5 మఠాల్లో ఘంటాముఖం ఒకటి, విభూతి మఠం ఒకటి, రుద్రాక్ష మఠం ఒకటి, సారంగధర మఠం ఒకటి, ఇంకోటి 5వ మఠం ఉంది. 5 పంచ మఠాలు ఉన్నాయన్నమాట. ఇవి పాండవులు ప్రతిష్ఠించిన చోట్లు.
ప్రతిష్ఠించు.
చాలా విశిష్టమైనటువంటి అక్కడ శిలా శాసనాలు దొరికాయి. భీమశంకర మఠం ఐదోది, భీమశంకర మఠం.
ఐదవది.
మీరు ఆరంభం ఎక్కడి నుంచి చేయాలి? ఘంటామఠం దగ్గర నుంచి వెళ్ళడం.
ముందు.
అన్ని 2 కిలోమీటర్ల పరిధిలోనే ఉంటాయి.
ఆహా.
మీరు చక్కగా నడుచుకుంటూ వెళ్ళొచ్చు శ్రీశైలంలో. ఆ తర్వాత ఎన్నో ఔషధాలు దొరుకుతాయి, తైలం దొరుకుతుంది. మనకు కావాల్సిన దేహానికి సంబంధించిన సమస్యలన్నిటికీ ఈ శ్రీ సూక్తంలో పురుష సూక్తంలో ఏం చెప్పారు మనకి? అమ్మవారు అంటే భ్రమరాంబిక అంటున్నాం, అమ్మవారి దర్శనం అంటున్నాం. అమ్మవారు ఆ ఘంటామఠంలో కానీ ఈ మఠాల్లో కానీ మీరు నిద్ర చేస్తే రాత్రిపూట గజ్జల శబ్దంతో వినిపిస్తుంది. అదే అమ్మవారి దర్శనం.
అంటే ప్రతి ఒక్కరికి వినిపిస్తుందా?
ఎవరికైనా మరి మన శ్రద్ధా విశ్వాసంతో మనం సాధన చేసుకుంటే మనకి వినిపిస్తుంది
అనుగ్రహం ఉన్న వాళ్ళకి? ఓకే.
ఎవరికైనా. తర్వాత అక్కడ ఈ ఘంటామఠంలో లేకపోతే ఈ 5 మఠాల్లో మనం సాధన చేస్తే గాల్లో తేలగలిగేటువంటి సిద్ధులు కూడా ప్రాప్తిస్తాయి.
కానీ దానికి చాలా సాధన అవసరమేమో.
చాలా ఏం అవసరం లేదండి. గట్టిగా 6 నెలలు సాధన చేసినా, ఈ 4 నెలలు సాధన చేసినా, కార్తీక మాసం చెప్పాం కదా, కార్తీక మాసం 3 నెలలే మనకి, 3 నెలలే. గురువులకి పీఠాధిపతులకి చాతుర్మాసం అండి. సామాన్యస్తులకి 3 నెలలే. కార్తీకము, మార్గశిరము, పుష్యమాసం.
పుష్యం.
మీకు ముక్కోటి ఏకాశి అంటే మీకు మూడో కంటి ద్వారా మీ జ్ఞానోదయం అవుతుంది కూర్చున్న చోట్లో అని దాని అర్థం. 3 నెలలే.
3 నెలలు.
3 నెలలు మీ వృత్తి మీరు చేసుకోండి 8 గంటల పాటు. కానీ రాత్రి ఎక్కువ ఉంటుంది కాబట్టి సాధన రాత్రి ఇవ్వండి. ఒక గంట 2 గంటలు ప్రాక్టీస్ చేయండి. నిద్రపోయేటప్పుడు శ్వాస ద్వారా ఈ మంత్రాన్ని పలకండి, ఓం నమః శివాయ అని. ఓంకారాన్ని శిరోభాగంలో స్మరించండి. నా అనేటువంటిది నాభిలో స్మరించండి. మా అనేటువంటిది విశుద్ధంలో స్మరించండి. సి అనేది మూలాధారంలో, వా అనేది స్వాధిష్టానంలో, యా అనేటువంటిది అనాహతంలో.
ఇదే ఓం నమః శివాయ ఉపదేశం. అంటే చిలుకు ద్వాదశి ద్వారా 4 నెలలు చాతుర్మాస దీక్ష చేసిన మా పీఠం కూడా కుర్తాళ పీఠం. సిద్ధేశ్వరానంద భారతి పాదపద్మాలకి నమస్కారం చేస్తూ, వాసుదేవానంద భారతి హనుమత్ ఉపాసకులు అదే పీఠం, మరి ఆయన్ని మొన్న కలవడం జరిగింది. అలా వచ్చినప్పుడల్లా హైదరాబాద్ వచ్చినప్పుడు కలుస్తుంటారు. ఏ ఏ స్వామీజీనైనా వాళ్ళు చాతుర్మాస దీక్షలు చేశారు. అందుకని వాళ్ళ ఫలితం విశేషంగా ఈ ఏకాదశి ద్వాదశి రోజున మనకు ఉపదేశ ప్రకారంగా మాట ద్వారా, మాటే మంత్రం అందుకని మీరు ఈ మాటే మంత్రం అనేటువంటి ఆ పాట కూడా తీసుకోవచ్చు, లేదా ఈ మంత్రాన్ని పుష్పంగా సమర్పిస్తున్నాం భగవంతుడికి, మీరు ఈ మంత్రాన్ని పుష్పంగా సమర్పించండి.
అంతే.
అంటే మీరు లోపల శ్వాస ద్వారా చేయడమే పుష్పంగా భగవంతుడికి హృదయంలో సమర్పించడం.
అవును.
అనేది య ఏవం వేద ఆయతనమాన్ భవతి. య ఏవం వేద ఆయతనమాన్ భవతి అంటే ఈ విధంగా ఈ ఓంకారం అక్షర పరబ్రహ్మం పంచాక్షరి మంత్రం యొక్క రహస్యాన్ని ఎవరైతే తెలుసుకున్నారో వాళ్ళంతా ముక్తి మోక్షం పొందుతారు అని దాని అర్థం. అంటే ఈ వేద రహస్యాన్ని, అక్షరం అంటే క్షరం కానిది, నాశనం లేనిది.
నాశనం లేని,
ఈ సృష్టిలో ఏముంది? శబ్దమే, శబ్ద బ్రహ్మము, అదే ఓంకారం, అదే భగవద్గీతలో అక్షర పరబ్రహ్మ యోగము అని ఇచ్చారు. ప్రామాణికం ఉంది మనకి, వేద ప్రామాణికం ఉంది. అందుకని పంచాక్షరి ఎవరైనా మనం ఆచరించి మన పిల్లలకి మనం ఉపదేశం చేయొచ్చు, పెద్దల ద్వారా మనం స్వీకరించవచ్చు, గురు భావనతోటి మీ పిల్లల తల్లిదండ్రులు ఉపదేశం చేయొచ్చు.
మన పిల్లలకి అంటే
ఈ విధంగా ఈ క్షేత్రాలని కాశీ కానీ, ఈ శ్రీశైలం కానీ, ఈ పంచ క్షేత్రాలు కానీ, పంచభూత లింగ క్షేత్రాలు కానీ మనకి చాలా అందుబాటులో ఉన్నాయి. కేవలం ఒక్క శ్రీశైలంలో కూడా ఈ రకంగా 5 లింగాల్ని మనం ధ్యానం చేసి మనస్ఫూర్తిగా వాటిని గురుముఖత గనక వీటి తత్వాన్ని తెలుసుకోగలిగితే ఒక 5 రోజుల్లో, 3 రోజుల్లో, 2 రోజులన్నా శ్రీశైలంలో ఉండి నిద్ర చేయగలిగితే మన అమ్మవారి యొక్క కృపని పొందగలుగుతాం, మన జన్మ ధన్యమవుతుంది. ఈశ్వరారాధన వల్ల ఖచ్చితంగా మనకి మోక్ష ప్రదానం. అంటే ఈశ్వరుడు అంటే మోక్షకారకుడు, లయకారకుడు. జన్మ తప్పనిసరిగా ధన్యమవుతుందండి. చాలా సులభం. అందుకని ఈ పాటలు పెట్టుకొని పోని, ఎందుకంటే పాట పెట్టుకోవడం అందరికీ సులభం కదా, ఎవరు వద్దనరు కదా. ఆ పాటలు కూడా దీంట్లో కలపండి, అందరూ వింటారు. అద్భుతంగా విశ్వనాథ్ గారి ద్వారా వచ్చినటువంటి శృతి లయలు అనేటువంటి మరి వేదం, శృతి అంటే కూడా వేదం, ఆ వేదం ప్రకారంగా వచ్చిన సినిమా. అందుకని మనం వేరే వాటిలో కంటెంట్లో పోకుండా ఆ శృతి లయలు అనేటువంటి సినిమాలో మనం ఈ పదాన్ని మంత్రంగా, వేదవాక్యంగా, వేద సారాంశంగా మంత్రపుష్ప సారాంశంగా స్వీకరించవచ్చు, అందరికీ ఈ జ్ఞానాన్ని పంచవచ్చు. య ఏవం వేద ఆయతనవాన్ భవతి. మీకు మంత్రాలన్నిటికన్నా కూడా విశేషమైన మంత్రం ఇది. ఇది వేదోక్తమైనటువంటిది. ఈ మాట అనుకున్నా మీకు మంత్రమే. య ఏవం వేద ఆయతనవాన్ భవతి. ఆ పాట 10 సార్లు వింటే మనకి ఆటోమేటిక్గా వద్దన్నా కానీ మనం స్మరిస్తాం. రోజు నిద్రపోయేటప్పుడు ఇది స్మరించండి, మీకు మోక్షమే. మోక్షం చాలా సులభం అండి. గురు మార్గంలో 20 సంవత్సరాలు ఉపాసన చేసి నేను అనేక గురువులు, పీఠాలు, పీఠాధిపతుల ద్వారా తెలుసుకున్న రహస్యం ఏంటంటే, గురువుల ద్వారా గురువుల్ని మనం ఏం ఆకాంక్షించాలి అంటే, మా జన్మ ధన్యమయ్యేలాగా మమ్మల్ని ఆశీర్వదించండి, ఈశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు, వాళ్ళ అనుగ్రహం ఉంటే చాలు, మన జన్మ మోక్షం పొందబడుతుంది. ఈ రకంగా క్షేత్రం యొక్క మహిమ, కార్తీక మాసం యొక్క మహిమ. అందరూ అవకాశం ఇచ్చినందుకు iDream వాళ్ళకి, మీ ప్రేక్షకులందరికీ కూడా ధన్యవాదాలు. కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఓం సహనాభవతు సహనో భునత్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.